Hello guys, today July sixteenth World Snakes Day. అంటే ఈరోజు ప్రపంచ పాముల దినోత్సవం. సో పాముల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ఒక అవగాహన రావాలని, పాముల ప్రాముఖ్యత గురించి, ఇంకా పాములు ఎందుకు చంపకూడదు, పాములు రక్షించుకోవాలనే దాని గురించి జూలై సిక్స్టీన్త్న వరల్డ్ snakes డేగా సెలబ్రేట్ చేస్తారు ఒక అవేర్నెస్ కోసం. సో ముందుగా పాముల గురించి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్. ప్రపంచం మొత్తంలో మూడు వేల ఐదు వందల రకాల జాతులు పాములు ఉన్నాయి. అందులో మన భారతదేశంలో ఉన్న పాములు మూడు వందల రకాలు. అందులో అరవై రకాల జాతి పాములు పాయిజనస్, విషపూరితమైనవి. నలభై శాతం పాములు కొంచెం పాటి విషం ఉన్నాయి. మిగతా రెండు వందల జాతి పాములు కూడా నాన్ పాయిజనస్, అంటే విషపూరితమైనవి కాదు. సో పాములు అనేవి జీవ వైవిధ్యాన్ని కొనసాగించేందుకు సహాయపడతాయి. పాములు అనేవి లేకపోతే ఎలుకలు, కప్పలు, కుందేలు పాపులేషన్ అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సో దీనివల్ల వ్యవసాయం చేయడం చాలా కష్టం. ఎలుకలు, కుందేలు అనేవి వ్యవసాయాన్ని నాశనం చేసేస్తాయి, పంట పొలాలను నాశనం చేసేస్తాయి. దీనివల్ల వ్యవసాయం చేయడం చాలా కష్టం. సో ఇంకా కప్పలు, కప్పల పాపులేషన్ అనేది విపరీతంగా పెరిగిపోతే నేలపై ఉన్న పురుగులన్నింటినీ కూడా ఇవి తినేస్తాయి. సో దీనివల్ల పక్షులు అనేవి ప్రమాదంలో పడతాయి. ఎందుకంటే పక్షులకి ప్రధాన ఆహారం చిన్న చిన్న ప- పళ్ళు, ఇంకా కీటకాలు. ఈ పురుగులు అనేవి తిని బతుకుతూ ఉంటాయి ఈ పక్షులు. కానీ ఈ ఫ్రాగ్స్, కప్పలు అనేవి విపరీతంగా పెరిగిపోతే ఆ పురుగులు అనేవి తినేస్తాయి, పక్షులు అనేవి ప్రమాదంలో పడతాయి. సో వీటిని బ్యాలెన్స్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి ఈ snakes ఈ snakes అనేవి వాటిని తినేసి ఈ వీటిని బ్యాలెన్స్ చేస్తాయి, అంటే ఈ పాపులేషన్ని బ్యాలెన్స్ చేస్తాయి. సో ఈ ఎకోసిస్టమ్కి పాములు అనేవి చాలా ఇంపార్టెంట్. కానీ ఈ పాముల పాపులేషన్ సంఖ్య అనేది తగ్గిపోతుంది. సో రోడ్స్ క్రాస్ చేసేటప్పుడు కానీ చనిపోవడం, లేదా ఈవెన్ మనమే మన ఇంటి చుట్టూ పరిసరాల్లో కానీ మన ఇంటి దగ్గర కానీ పాములు అనేవి పొరపాటున ఏదో వచ్చినప్పుడు మనం వాటిని కొట్టి చంపేస్తాం. సో చాలా తప్పు చేస్తాం అక్కడ. సో పాములు అనేవి ఇకపై మీ ఇంటికి వచ్చినా సరే చంపవద్దు, జస్ట్ బెదిరించండి చాలు. ఎందుకంటే మనం పాములు చూసి భయపడతాం, కానీ దానికన్నా ముందు పాములు అనేవి మనల్ని చూసి భయపడిపోయి పారిపోతాయి. సో జస్ట్ మీ ఇంటికి పాములు కానీ వస్తే జస్ట్ బెదిరించండి అంతే, చంపేయవద్దు.